హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పండ్ల చారు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక తెపాల పెట్టుకొని నేను టమాటా పండ్లు కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక తెపాల పెట్టుకొని అందులో అవి మనం కట్ చేసుకునే టమాటా పండ్లు వేయాలి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలాగ చేయండి. ఒక తేపాల పెట్టుకొని అందులో వేసినాను. టమాటా పండ్ల చారు కోసము టమాటా పండ్లు ఇలాగన ఉడకబెడుతున్నాను తేపాలలో. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేయాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులోని ఆయిల్ వేసి మెత్తగా మగ్గుతాయి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. కొద్దిగా పసుపు వేయాలి. ఇప్పుడు అంతా గెంటెతో తిప్పాలి. ఇందులో వాటర్ పోయకూడదు. మనం ఉప్పు, సాల్ట్, ఆయిల్ వేసినాం కాబట్టి అందులో మగ్గిపోతాయి. రెండు నిమిషాలు అలాగే ఉంచాలి. మూత పెడదాము రెండు నిమిషాలు. ఇప్పుడు తీద్దాము. అలాగనే మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు రాముకోవాలి మనము. అలాగనే రామాలి.
మెత్తగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మళ్ళీ అది కొద్దిసేపు ఉడకాలి. అలాగ టమాటా పండ్ల పైన బొప్పలు తీసినాను. గ్యాస్ మీద పెట్టి రెండుసేపు మంట పెట్టాలి. గ్యాస్ మీద పెట్టాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవచ్చు, తగినంత. కొద్దిగా కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారము. కారము కొద్దిగా తక్కువనే వేయాలి, చారు కాబట్టి ఎక్కువ పట్టదు. మూత పెట్టి మూత తీద్దాము. అలాగనే ఉడికింది కారం కూడా. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా రసం పొడి వేయాలి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి టమాటా పండ్ల చారు ఇలాగ చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనం మసాలాలు రెడీ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి.
అలాగే కొంచెం శనక్కాయల పొడి కూడా వేయాలి. అలాగే నేను అల్లము కొత్తిమీర మిక్స్ ఆడిచి పెట్టుకున్నాను, అందులో కొంచెం వేయాలి. అన్నీ ఇప్పుడు తిప్పాలి. అలాగున టమాటా పండ్ల చారు బాగా టేస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్, బాగుంటుంది అన్నంలోకి. ఒక నిమిషం మూత పెట్టి అది పొంగకుండా చూసుకోవాలి. పొంగిపోతే మనం వేసిన మసాలా అన్నీ పోతాయి. మూత తీద్దాము. అలాగన బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము చారులోకి తిరువాత పెట్టాలి కాబట్టి తిరువాత రెడీ చేసుకుందాము. నేను చారులోన ఉల్లిపాయలు వేయలేదు, తిరువాతలో వేసినాను. ఉల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు, తెల్లవాయి అన్నీ వేసుకొని తిరువాత రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము చారులో చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి మనం తిరువాత రెడీ చేసి పెట్టుకున్నాము కదా, అందులో వేయాలి. అంతే ఫ్రెండ్స్, చారులోకి తిరువాత పెట్టినాము, ఇంకా రెడీ అయిపోయింది. టమోటా పండ్ల చారు రెడీ అయింది. అలాగున అంతే ఫ్రెండ్స్, ఐదు నిమిషాలకి రెడీ అయింది.